నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మార్చ్ నెల మకర రాశి ఫలితాలు. ఈసారి మకర రాశికి ఊపు జోష్ బాగుంటుంది. అలానే వాగ్వాదాల్లో ఇరుక్కుంటారు. అలానే ఫ్యామిలీని ఎన్హాన్స్ చేస్తారు. అంటే ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముందు ఇది ప్రేమ మాసం అని మనం అనుకోవచ్చు మార్చ్ నెల. సో ఈసారి ఏంటంటే వాగ్వాదాలు, నోరు పారేసుకుంటారు మకర రాశి వాళ్ళు. నోటుకొచ్చిన చెత్తంతా మాట్లాడతారు గర్ల్ ఫ్రెండ్తో. నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, నీ వల్ల నేను జాబ్ వదులుకోలేదు, నేను ఊరు మారుంటే నాకు 2 లక్షల జీతం వచ్చేది, కానీ ఇక్కడే ఉండి లక్షకే ఇరుక్కున్నాను. ఆమె కూడా నేను నీకోసం పెళ్లి చేసుకోలేదు, నేను నా బాయ్ ఫ్రెండ్ వదిలేసుకున్నాను నీకోసం. ఇలా ఒక రేంజ్లో వెళ్ళిపోతాయి వాదనలు, వాగ్వాదాలు. పిచ్చి పిచ్చిగా ఒకరి మీద ఒకరు దూషించుకుంటారు. ఏం చెప్పాలి ఇంకా నేను, చాలా దారుణమైన పరిస్థితి ఈసారి. కాబట్టి ఎంత కుదిరితే అంత నోటి దూల తగ్గించుకుంటే మంచిది. మనం కమ్యూనికేట్ చేస్తే ఎంత బాగుండాలి అని అవతలాడు ఆలోచించాలి. సమస్య వస్తుంది, దాన్ని అవసరం లేదంటే దాన్ని దాచేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే దాన్నే హైలైట్ చేసి ఎదుటాన్ని గుచ్చి గుచ్చి పాయింట్ చేస్తారు. అది చాలా తప్పు. సిచ్యువేషన్ వస్తుంది రిలేషన్షిప్ అన్నాక. అమ్మాయితో వచ్చింది, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నారు, గొడవ అవుతుంది, అప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే నాకు నిద్ర వస్తుందని ఏదో తప్పించేసుకోవాలి. దాన్ని ఫేస్ చేయడానికి ట్రై చేయకూడదు. ఎందుకంటే నువ్వు రాముడివి కాదు, నువ్వు తప్పులు చేసావు, ఆమె తప్పులు చేసింది. ఒకరినొకరు పాయింట్అవుట్ చేసుకుంటే బూడిద తప్ప ఏం మిగలదు. అయితే హానెస్ట్గా చెప్పేయాలి, కూల్గా చెప్పాలి, అది కూడా ఎదుటాలకు అర్థమయ్యేటట్టు. లేదు మీకు చెప్పే మాటకారి మీరు కాదు, అప్పుడు ఏంటి, దాన్ని ఇగ్నోర్ చేయడమే బెస్ట్. సో వాగ్వాదాలు అయితే చాలా దారుణంగా ఉంటాయండి. మీ లైఫ్ పార్ట్నర్తోనే కాదు, మీ ఆఫీస్లో మీ మేనేజర్తో కూడా మీకు వాగ్వాదం జరుగుతుంది. మీకే పిచ్చెక్కేస్తుంది, నేనేంటి నా మేనేజర్తో ఇలా మాట్లాడుతున్నాను అని అనుకుంటారు. నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్వి, నువ్వు ఒక సీనియర్ డెవలపర్వి, నీకు జస్ట్ నెక్స్ట్ లెవెల్ మేనేజర్ అయినా వాగ్వాదం పెట్టేసుకుంటావు. ఏందేందో మాట్లాడతావు, వాడేందేందో మాట్లాడతాడు, నువ్వేందేందో మాట్లాడతావు. మీ సీనియర్కే నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తావు అనమాట. సార్ ఇలా చేస్తే బాగుంటుంది సార్, ఇలా చేస్తే బాగుంటుంది సార్ అని. వాడిని నువ్వు కింద పైన చూస్తూ ఉంటాడు, నువ్వేంద్రా నాకు సజెషన్స్ ఇచ్చేది అని వాడు అనుకుంటాడు. సో తర్వాత ఫ్యామిలీ గురించి మాట్లాడదాం.
ఫ్యామిలీ గురించి మాట్లాడితే ఫ్యామిలీ గురించి బాగా ఆలోచిస్తారు, ఫ్యామిలీ హెల్త్ గురించి, ఫ్యామిలీ మీద ఫోకస్ పెడతారు. మా ఫ్యామిలీ బాగుండాలి, మా ఫ్యామిలీ కోసం ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టాలి, మా నాన్నగారిని ఇక్కడ తీసుకెళ్ళాలి, మా నాన్నగారిని అక్కడికి తీసుకెళ్ళాలి, ఈ రకమైన ఆలోచనలు వస్తాయి. మా నాన్నగారికి ఏదో ఒకటి చేయాలి. సో తర్వాత అక్యుములేటెడ్ వెల్త్ గురించి ఆలోచిస్తారు, భూముల గురించి. ఈ భూమి ఇక్కడ అలా ఉంది, ఈ భూమి కొంటే ఎలా ఉంటుంది, అక్కడ 100 గజాలకి ఇంత రేట్ వస్తుంది, అక్కడ 50 సెంట్లు అంట, 50 సెంట్లు ఆ రేటు పలుకుతుంది, దాన్ని కొనేస్తే బాగుంటుంది, మనకు 10 ఏళ్ళ తర్వాత మన కూతురు పెళ్ళికి కలిసి వస్తుంది. అంటే బేసిక్గా మిడిల్ క్లాస్ జీవితాల్లో కూతురికి కొడుక్కి పెళ్లి జరిగేటప్పుడు ఏదో చిన్న కొన్ని సెంట్లు అమ్ముతారనమాట బేసిక్గా. సో అలా కొనడము అమ్మడము అదంతా జరుగుతూ ఉంటుంది ఈసారి, దానికి తగ్గట్టు ప్లానింగ్ ఇది అది. సో ఇంకా తర్వాత ఈ మకర రాశి వాళ్ళకి మన హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుంటే జలుబు, దగ్గు, ఇక్కడ థ్రోట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే ఛాన్స్ ఉంది. హెల్త్ గురించి మాట్లాడాము. తర్వాత మనము వ్యవహారాల గురించి మాట్లాడాము. తర్వాత మనం ఇప్పుడు అప్పుల గురించి మాట్లాడదాం. అప్పులు చాలా ఫాస్ట్గా తీర్చేస్తారనమాట. చాలా కాలం నుంచి ఎవరికైతే అప్పులు ఉన్నాయో వాళ్ళ అప్పులు తీర్చేస్తారు, అదొక పాయింట్. అది కాకుండా చాలామంది అప్పులు తీసుకుంటారు కూడా. తీసుకోవడం ఉంటుంది, ఒక పక్క కట్టడం ఉంటుంది, అంటే ఈఎంఐ కడతారు, ఇటు పక్క ఫైనాన్స్ తీసుకుంటారు. సో ఈ అప్పులు ఇలాంటివి కూడా బాగా ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట ఈసారి. సో ఇంకోటి, కొంతమందికి మకర రాశి వాళ్ళకి ఈసారి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలామంది చాలా మకర రాశిలో ఎవరైతే వెయిట్ చేసి ఎప్పుడు వస్తుంది జాబ్, కొంతమంది వెయిట్ చేస్తుంటారు సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, మళ్ళీ అకస్మాత్తుగా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ హెల్త్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో సడన్గా అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరనమాట మీరు, అంత స్పీడ్గా జాబ్ వచ్చేస్తుంది. అందరికీ రాదు, జాతకం బాగాలేకపోతే ఏం చేయలేము, కానీ ఎంతో కొద్దిగా చిన్న జాబ్ అయినా వస్తుంది కనీసం. మీ జాతకం అంటే పెద్ద జాబ్ రావచ్చు, కానీ చిన్న జాబ్ అయినా మీరు ఎంతకాలం నుంచి ఎతుకుతున్నారు, నాకు డ్రైవర్ జాబ్ రావాలి, నాకు ప్యూన్ జాబ్ రావాలి, ఏదో ఒక జాబ్ రావాలి, వచ్చి తీరుతుంది ఈసారి, మంచి అవకాశం ఉంది. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, పనిచేసే చోట జాబ్ వచ్చిందని చెప్పి వాగ్వాదం పెట్టుకోవద్దు, అది కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇప్పుడు మనం ఇంకో పాయింట్ మాట్లాడుకోవాలి. ఏంటి మరి మకర రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? ఇప్పుడు కొంతమంది ఉంటారు అస్సలు కోపం వచ్చేస్తూ ఉంటారు, అసలు కూల్గా మాట్లాడే తత్వమే ఉండదు, అరిచేస్తూ ఉంటారు భార్య మీద, ఆమె కూడా అరిచేస్తూ ఉంటుంది, గిన్నెలు ఇసిరేస్తూ ఉంటుంది, నేలకేసి కొడుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మనము మన టెంపర్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఏ ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అంటే మకర రాశి వాళ్ళు ఎప్పుడైనా శివుడు ఆరాధన చేసుకుంటే అద్భుతం. శనేశ్వరునికి అంటే మంచి ఎఫెక్టివ్ డే సాటర్డే. ఆ రోజు మీరు శివాలయానికి వెళ్ళి కొన్ని నువ్వులు అక్కడ పెట్టి శివారాధన చేసి రండి, మీకు అంతా మంచి జరుగుతుంది. సో మకర రాశి వాళ్ళకి షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది ఉంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్, అంటే ఇక్కడ నుంచి గోవా పోయామా, 3 రోజులు ఉన్నామా, వచ్చేసామా. సేమ్ ఇక్కడ నుంచి ఢిల్లీ పోయామా, 3 రోజులు ఉన్నామా, వచ్చేసామా. అంటే బేసిక్గా ఈ షార్ట్ టైం ట్రావెల్ అనేది ఉంది. అంటే మీ ఊరెళ్ళి వస్తారు సింపుల్గా చెప్పాలంటే. ఇప్పుడు మీది విజయవాడనో ఏ గుంటూరు ఏదో అనుకోండి, అలా వెళ్ళి వచ్చేస్తారనమాట, 3 రోజులకి వెళ్ళి వచ్చేస్తారు. సో ఒక చిన్న షార్ట్ డిస్టెన్స్ ట్రిప్ అయితే ఉంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఈసారి షార్ట్ డిస్టెన్స్ ట్రిప్లోకి వెళ్ళేటప్పుడు కకృతి పడి జనరల్ కంపార్ట్మెంట్ వెళ్ళడం అలాంటివి ఏం చేయకుండా చక్కగా మంచి మీ ఆదాయానికి ఏ టికెట్ అయితే వస్తుందో ఆ టికెట్ పెట్టుకొని వెళ్ళిరండి. అంటే తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి పల్లె వెలుగు బస్సు లేకపోతే పిచ్చి పిచ్చి పాతబడిన కార్లలో లైఫ్ రిస్క్ చేసుకొని అలాంటి పనులు చేయమాకండి. మీరు బాగా పిసినారిగా ప్రవర్తిస్తారు అని కూడా కనిపిస్తుంది మార్చి నెలలో. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈసారి మిమ్మల్ని గమనించే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది గమనిస్తూ ఉంటారు లేడీస్ జనాల్ని, మగవాళ్ళని ఎస్పెషల్లీ, వాళ్ళకి తెలియకుండా వీడు ఏ బండి వాడుతున్నాడు, వీడు ఏ ఫోన్ వాడుతున్నాడు, వీడి జీవిత శైలి ఎలా ఉంది. సో మీరు కొంచెం హుందాగా బతకాలి ఈసారి మార్చి నెలలో. ఏది పడితే ఇష్టం వచ్చినట్లు బతకడం కాదు, మీ చుట్టుపక్కల మిమ్మల్ని ఎవరు గమనిస్తున్నారు అనేది కూడా ఒక చూపు వేసి పెట్టండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. సో ఓవరాల్గా ఏంటంటే మార్చి నెలలో మీరు కొంచెం వ్యూహం ఉండాలి. వ్యూహం లేకపోతే కొంచెం ఇటు అటు అయ్యే ఛాన్స్ ఉంది. సో ఒక వ్యూహం పెట్టుకొని అడుగు ముందుకు సాగదీయండి. తొందరపడి త్వర త్వరగా నిర్ణయాలు తీసుకొని వీడి మీద అరిచేసి వాడి మీద అరిచేసి ఏవో పిచ్చి పిచ్చి బండ్లలో ట్రావెల్ చేసి మళ్ళీ దెబ్బలు తగిలించుకొని గర్ల్ ఫ్రెండ్తో పిచ్చి పిచ్చి మాటలు అనిపించుకోవడం ఎందుకు, కకృతి పడడం ఎందుకు? ఆమెకు ఏది కావాలో అది కొనివ్వండి, కకృతి పడొద్దు. హ్యాపీగా కూల్గా ట్రావెల్ చేయండి, కూల్గా రండి. సో బేసిక్గా ఇది పాయింట్. ఇంకా చెప్పాలంటే మీకు నేను ఫేస్ హెల్త్, స్కిన్ కేర్ కూడా చూసుకోండి, మీకు చాలా మంచిది. సో నేను చెప్పినంత మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much.